హీరో అక్కినేని ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఏవైతే 14 వెబ్సైట్లు తన ఫోటోలను వీడియోలను వాడుకుంటూ ఆన్లైన్లో డబ్బులు సంపాదిస్తున్నారంటూ కూడా, తన పర్మిషన్ లేకుండా తన హక్కులను కూడా కొల్లగొడుతున్నారంటూ కూడా తన పిటిషన్లో దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ పిటిషన్పై ఢిల్లీ హైకోర్టు విచారణ జరిపి అయితే ఆ 14 వెబ్సైట్లు ఉన్నాయో వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ వాటిని పూర్తిగా ఆపివేశామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే తను ఏదైతే ఇప్పటికీ ఇలాంటి వెబ్సైట్ల మీద వెళ్ళాలని జరిగిందో వాళ్ళందరూ కూడా తన పర్సనల్ ఫోటోలను కానీ, తను ఏవైతే ఫొటోస్ నార్మల్ ఫొటోస్ ఉంటాయో వాటికి వాళ్ళ బిజినెస్ పరంగా కానీ, వాళ్ళ టీ షర్ట్స్ కానీ, వాళ్ళ బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవడానికి తన పర్మిషన్ లేకుండా వాడుకుంటున్నారని కూడా తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏవైతే ఏఐ మార్ఫింగ్ ఫోటోలు కావచ్చు, అటు ఇంకో ఏదైతే ఆన్లైన్ వెబ్సైట్లు ఉన్నాయో వాటిల్లో కూడా ఫోటోలు పెట్టేసి పేజెస్ క్రియేట్ చేసి తన పేరు మీద ఏవైతే హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయో వాటిని కూడా క్రియేట్ చేసేసి ఆన్లైన్లో ఒక పేజెస్ అనేవి నడిపిస్తున్నారని అయితే తను ఆ పిటిషన్లో తెలపడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏవైతే 14 వెబ్సైట్లను గుర్తించడం జరిగింది వాటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ వాటి పూర్తిగా నిలిపివేయాలంటూ కూడా పిటిషన్లో దాఖలు చేయడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలోనే ఎవరైతే ఐశ్వర్యరాయ్ కావచ్చు, అమితాబ్ బచ్చన్ కావచ్చు, అటు ఇంకా పలువురు నటులు కూడా ఢిల్లీ కోర్టును ఆశ్రయించిన సమయంలో కూడా దాని తర్వాత అదే తరహాలో ఒక సినీ నటులో కావచ్చు, మరికొందరు కావచ్చు, ఇలాగే సంఘటనలు నెలకొనడము, వాళ్ళ ఏదైతే హక్కులు ఉంటాయో వాళ్ళ హక్కులకు సంబంధించి వాటిని కూడా మేము భద్రత కల్పిస్తామంటూ కూడా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇదే విషయంలో గత నెల ఏవైతే ఐశ్వర్యరాయ్ ఉన్నారో తను కూడా తన పర్మిషన్ లేకుండా ఏవైతే ఇప్పటి వరకు బిజినెస్ యాప్లు కావచ్చు ఏవైతే ఉన్నాయో వాటిని ఏఐ మార్ఫింగ్ చేసేసి వాళ్ళ లోగోస్ పెట్టుకొని కూడా తను ప్రమోట్ చేసుకుంటూ తన పర్మిషన్ లేకుండా చేస్తున్నారంటూ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దానితోనే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన ఐశ్వర్యరాయ్ కూడా ఊరటనిచ్చింది హైకోర్టు. అప్పుడు తర్వాత కూడా కొన్ని వెబ్సైట్లను క్లోజ్ చేయడం జరిగింది. అలాంటి ఏదైతే కొన్ని బిజినెస్ వాళ్ళు కూడా తన ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టుకున్నారో వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకున్నారు. తన నేపథ్యంలోనే ఎవరైతే నాగార్జున ఉన్నారో నాగార్జున కూడా ఇలాంటి పిటిషన్లు దాఖలు చేయడం అనేది అయితే ఇప్పుడు మనం చర్చనీయాంశంగా మారింది. దాదాపు ఏవైతే 14 వెబ్సైట్లను కూడా కోర్టు క్లోజ్ చేయాలంటూ కూడా వాళ్ళకి నోటీసులు జారీ చేయడం. ఇప్పటి వరకు ఇలాంటి మనం చాలా మంది నటీనటుల ఫోటోలు చూస్తూ ఉంటాము. ఏ మార్ఫింగ్ ద్వారా వాళ్ళ ఫోటోలను, వాళ్ళ అంతర్గత ఫోటోలు కావచ్చు, వాళ్ళ పర్సనల్ అకౌంట్ల ఫోటోలను కూడా మార్ఫింగ్ చేసేసి కొత్త వెబ్సైట్లను కానీ అటు కొత్త అకౌంట్లను కానీ క్రియేట్ చేసి ఆ క్రియేట్ చేసిన అకౌంట్లలో వాళ్ళ మార్ఫింగ్ ఫోటోలను పోస్ట్ చేస్తూ ఉంటారు. దాని మీద ఎంతో మంది కోర్టుకు వెళ్ళినప్పటికీ కేసులు నమోదు చేసినప్పటికీ కూడా ఆన్లైన్లో కానీ వెబ్సైట్లో కానీ ఇలాంటి వెబ్సైట్లు పేజెస్ని మనం తరచూ చూస్తూనే ఉంటాము. ఎందుకంటే నటీనటులు ఒక ఏదైతే పర్సనల్గా ఉన్నటువంటి ఫోటోలను తీసుకొచ్చేసి ఒక పర్సనల్ వెబ్సైట్ని క్రియేట్ చేసేసి అప్లోడ్ చేయడం అనేది చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ హక్కులను మనం కొల్లగొట్టినట్టు అవుతుంది. కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడొద్దు అంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు చాలా మంది నటీనటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇలాంటి విషయాల మీద కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ నైతికతను, వాళ్ళకి ఏదైతే భద్రత ఉందో అలాంటి దాన్ని కూడా తీసుకెళ్లి సోషల్ మీడియా విచ్చలవిడిగా ప్రమోషన్లు చేసుకోవడానికి కావచ్చు, అటు మార్ఫింగ్ చేసేసి వాళ్ళ ఏదైతే రిప్యుటేషన్ ఉందో దాన్ని కూడా పోగొట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరి మీద ఏవైతే సోషల్ మీడియాలో పేజెస్ క్రియేట్ చేస్తూ ఉంటారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళ పిటిషన్లో చాలా మంది పేర్కొనడం జరిగింది. దాదాపు ఇప్పుడైతే నాగార్జున అయితే 14 వెబ్సైట్లు, తనకు సంబంధించినటువంటి ఏవైతే 14 వెబ్సైట్లు ఉన్నాయో వాటిని కూడా క్లోజ్ చేస్తామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కెమెరామ్యాన్ అరవింద్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.